వెన్నెల వైష్ణవిల బర్త్డేలు కావటంతో వెన్నెల వాళ్ళ అమ్మతో మొదటిసారిగా పుట్టినరోజునైతే జరుపుకుంటూ ఉంటుంది. ఇంతలో వైష్ణవి వెన్నెలకు ఫోన్ చేస్తూ ఉంటుంది. హ్యాపీ బర్త్డే వెన్నెల అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల కూడా హ్యాపీ బర్త్డే వైష్ణవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటి వైష్ణవి ఇక్కడే ఉంది కదా, మళ్ళీ హ్యాపీ బర్త్డే వైష్ణవి అంటుందేంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల, అమ్మ నా ఫ్రెండ్ బర్త్డే కూడా ఈ రోజే, నువ్వు విష్ చేస్తే చాలా బాగుంటుంది, ఒక్కసారి విష్ చేయమ్మా అని చెప్పేసి అయితే వరలక్ష్మిని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. వెన్నెల మా అమ్మతోని నాకు కూడా విష్ చేయిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి విషెసే కదా అని చెప్పేసి ఆ ఫోన్ తీసుకొని హ్యాపీ బర్త్డే అమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే చాలా సంతోషించి thank you so much అమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా ఉలిక్కిపడి, అదేంటి ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుగా ఉందే, ఎప్పుడైనా నువ్వు నన్ను కలిసావా, ఈ వాయిస్ నాకు దగ్గరగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అమ్మ నా వాయిస్ని కూడా గుర్తుపట్టేస్తుందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.